కన్యారాశి గురించి తెలుసుకుందామండి. కన్యారాశి వారికి చాలా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. మీ రాశిలోని కేతు ఉండడం వలన, గురుదృష్టి ఉండడం వలన డైనమిక్గా ఉండడము, తెలివిగా ఉండడము, ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వం ఉండడము, సేవ అండి. సేవ అనేది మీకు ప్రథమ లక్ష్యము, లక్షణము కూడా చాలా బాగుంటుంది. ఫైనాన్షియల్గా కూడా ఏమాత్రం ఇబ్బంది పడరండి. కుజదృష్టి ద్వితీయ భావానికి పర్ఫెక్ట్గా చాలా బాగుంది. అందుకని ద్వితీయ భావానికి కుజుడు ఉన్నాడంటే, కుజుడు చూస్తాడంటే చదువులో బాగా రాణించడము, ఫుడ్ ఎక్కడికి వెళ్ళినా ఫుడ్ దొరకడము, అలాగే విద్యలో బాగా రాణించడము, ముఖ్యంగా భూములు, వాహనాలు కొనుక్కునేది చేయడము. ముఖ్యంగా వాహనాలండి, వాహన కారకుడు కుజుడే కాబట్టి వాహనాలు ఇస్తాడు, భూములు కూడా ఇస్తాడు ఆయన. ఎక్కువగా ముందర మీరు ప్రయాణాలు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి. మీ తమ్ముళ్ళని, మీ చెల్లెల్ని కలుస్తారు. ముఖ్యంగా మీరు ఆలోచనలు బాగా ఆలోచిస్తారండి. మంచి మంచి ఆలోచనలతోటి వాటిని ఆచరణలో పెడతారు. ఆలోచనల్ని ఆచరణలో పెట్టి దాన్ని విజయం సాధిస్తారు. నిజం, మంచి మంచి ఆలోచనలు ఉంటాయండి. ధైర్యం ఎక్కువ, మీకు ధైర్యం ఎక్కువ, భయపడరు. నిజంగా కొన్ని సిచ్యువేషన్ భయపడాల్సిన అవసరం వచ్చినా భయపడకుండా ధైర్యంగా నిలుస్తారు. అది మీకు గొప్ప అదృష్టం అండి. శనికి చిన్న ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు, భయపడరు. ఏదైనా ఫోర్త్ హౌస్ లార్డ్ లాభంలో ఉన్నాడండి. ఎక్కడికి వెళ్ళినా కంఫర్టబుల్నెస్, మీకు హాయిగా ప్రశాంతంగా ఉంటారు. మీ మదర్ గారికి బాగుంటుంది. ఇందని చెప్పినట్టుగానే భూములు కొనుక్కుంటారు. సంగీతంలో బాగా రాణిస్తారండి. గాయని గాయకులకి, డబ్బింగ్ ఆర్టిస్టులకి, అలాగే కొంతమంది ఉంటారు యాంకరింగ్, వాళ్ళకి కూడా మంచి అవకాశాలు వచ్చి తీరుతాయనడం సందేహం లేదు. ఏదైనా పంచమ స్థానానికి గురుదృష్టి ఉందండి. పుత్ర సంతానం కలిగేట్ చేస్తుంటాడు గురుడు, అంతే కదండి. ఆ గురు ప్రభావం వలన రియల్ ఎస్టేట్, కొంతమందికి స్టాక్ అండ్ షేర్ మార్కెట్ చెప్పుకుందాం. స్టాక్ అండ్ షేర్స్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి మాత్రం లాసులు రావండి. అంటే మేమే జాతకాల రీత్యా వస్తాయేమో తెలియదు, కానీ గోచార రీత్యా స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి అదృష్టం వెంట ఉంటుందని చెప్పచ్చు. అలాగే సంగీత, సాహిత్య, నృత్య కళాకారులకి, కళారంగం వాళ్ళకి కూడా మంచి మంచి అవకాశాలు వచ్చి విజయం సాధిస్తారనడంలో సందేహం లేదు. ముఖ్యంగా సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి, సంగీతంలో డైరెక్టర్స్, మ్యూజిక్ డైరెక్టర్స్ అంటారు సరే, వాళ్ళకి అద్భుతమైన అవకాశాలు ఉండి తీరుతాయి. కొరియోగ్రాఫర్స్ ఉండవా? కొరియోగ్రాఫర్స్ కూడా చాలా బాగుంటుంది. ఏదేమైనా మీరు రచయితలుగా బాగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ఆరో భావంలో శని అండి. ఆరో భావంలో శని మంచి యోగకారకుడు. గవర్నమెంట్ ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఇచ్చేవాడు శని ప్రభావం శని. అలాగే అనారోగ్య సమస్యల నుంచి తప్పించడము, దీర్ఘకాలిక రోగాల నుండి వాటి నుంచి బయటపడేయడం, ముఖ్యంగా రాజకీయ రంగంలో పదవులు వచ్చేది చేయడం కూడా శని భగవానుడే. విదేశాలు వెళ్ళడానికి స్టాంపింగ్ అవడానికి కూడా ఆయనే. మంచి మంచి కార్యక్రమాలు మీరు ఉంటారండి. అనారోగ్య సమస్యలు ఉండకుండా ఆరోగ్యంగా ఉంటారు. ఆరో భావాధిపతి ఆరో భావంలో ఉంటే దాన్ని హర్షయోగము అంటాం. హర్షయోగంలో అనేది దాన గుణము, బలవంతులుగా ఉండడము, ఆరోగ్యవంతులుగా ఉండడము, అద్భుతంగా ఉండడానికి జరుగుతుంది. చాలా మంచిది. అలాగే సప్తమ స్థానంలో రాహు. సప్తమ స్థానంలో రాహు గృహమునందు పీడ కలగడము, మీ మనశ్శాంతి లేకుండా చేయడము. ఏ మంచి మంచి గ్రహాలు ఉన్నాయి కదండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మాత్రం ఉంటాయి. మంచి గ్రహాలు, యోగం ఇచ్చిన గ్రహాలు మీకు చాలా ఉన్నాయి. కానీ రాహు మాత్రం మనం అసలు చేయకండి. అమ్మవారిని నిరంతరం పూజించండి. వీలుంటే లలిత సహస్రనామం చేయండి. మీకు, మీ వారికి కదా మీ భర్త భార్య గారికి చాలా బాగుంటుంది. అష్టమంలో కుజుడు ఉన్నాడు, దోషం కదండి. అంటే అష్టం యాక్చువల్గా ఫస్ట్ మంచి పాయింట్ చెప్పుకుందాం. అష్టమంలో కుజుడు ఉంటే అష్టమాధిపతిగా అష్టమ స్థానంలో కుజుడు ఉండము, ఆరో భావాధిపతిగా ఆరో భావంలో శని ఉండము, విపరీత రాజయోగం. అవునా? అంతేకాకుండా శని దృష్టి కుజుడుకుంటే ఏమవుతుందంటే జనరల్గా సిచ్యువేషన్ ఏంటంటే శాస్త్రం ఏం చెప్తుందంటే శని కుజుల కాంబినేషన్ ఉంటే రాజకీయ రంగంలో యోగిస్తారు, రాజకీయంగా మీ పదవులు వస్తాయి, రాజకీయంలో గెలుస్తారు. మీ మీ జాతకాల రీత్యా చూసుకోండి, అవకాశాలు ఉన్నాయి. కన్యా రాశి వాళ్ళకి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. పైగా ఎయిత్ హౌస్ లార్డ్, ఎయిత్ హౌస్ అంటే సరళ యోగం. సరళ యోగం అంటే తలవంతలముకోవచ్చు ధనయోగము, ఎక్కువగా మీకు సేవకా జనం ఉండడము, మీకు రియల్ ఎస్టేట్ రంగంలో భూముల రంగంలో భూములకు సంబంధించిన వ్యవహారాల్లో సక్సెస్ అవ్వడము, ఇవన్నీ ఉంటాయి. కానీ ఒక చిన్న ప్రాబ్లం కూడా ఉంది. ఏంటంటే అష్టమ స్థానంలో కుజుడు ఉన్నాడంటే అష్టమ స్థానం కుజుడికి శని దృష్టి ఉందంటే యాక్సిడెంట్స్ అవుతాయి, దెబ్బలు తగులుతాయి, బోన్స్ సంబంధించిన వ్యవహారాలు బాగుండవు, కొంతమంది బ్లడ్ కనిపిస్తుంది. కానీ ఇవన్నీ కూడా చిన్న వాళ్ళ వాళ్ళ జాతకాలు ఇచ్చే ఉంటాయని మీకు భయపడతాడు కాదు. యోగవంతంలోనే ఉన్నారు కదా, శని కుజుడు యోగంలో ఉన్నారు కాబట్టి ఈ ప్రభావం బ్యాడ్ ఇంపాక్ట్స్ తక్కువ కలిగించిన అవకాశం ఉంది. సరే, పక్కకి వెళ్దామంటే భాగ్యంలోకి వద్దాం. రవి బుధ గురు శుక్రుల కాంబినేషన్ ఎక్స్ట్రాడినరీ అండి. భాగ్యంలోనే రవి బుధులు ఉన్నారంటే విదేశీ పర్యటన చేయడము, ముఖ్యంగా మీరు బాగా ఏమంటారంటే చదువులో బాగా రాణించడము, తీర్థయాత్రలు చేయడము, కాశీ వంటి పుణ్యక్షేత్ర దర్శనాలు చేయడము, గురుతో కలిసిన బుధుడు ఉన్నాడంటే సేవ చేయడం, జనాలకి సేవ అది చేయడము, బుధ శుక్రులు భాగ్యంలో ఉన్నారంటే సినిమా రంగంలో బాగా రాణించడము, ఆభరణాలు కొనుక్కోవడము, భూములు కొనుక్కోవడము, నటనా రంగంలో బాగా రాణించడము. భాగ్యస్థానం ఎక్కడ చెడిపోలేదండి మీకు. గురుడు ఉన్నాడంటే చాలు కదండి. భాగ్యంలో గురుడు అంటే గురుడు ఉన్నాడంటే అదృష్టవంతున్నారు చెప్పచ్చు. కన్యా రాశి వాళ్ళు ఈ వారం మొత్తం కూడా అదృష్టమే ఉంటారు, అదృష్టవంతులుగానే ఉంటారు. భాగ్యస్థానం హయ్యర్ ఎడ్యుకేషన్ బాగా వస్తుంది. మీరు చేస్తున్న వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ముఖ్యంగా మీకు ఎక్కువగా దైవ దర్శనాలు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఏదైనా దశమంలో రవి బుధుడు చాలా కాంబినేషన్ బాగుంది ఉంది కదండి. బుధాదిత్య యోగం కదా, రవి బుధుడు 15వ తారీఖు నుంచి బుధుడు ఎంత బాగున్నాడు. దశమంలో రవి బుధులు శుక్రుడు ఉండడం అంటే మీరు గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉంటారండి. గవర్నమెంట్ ఉద్యోగాలు, సివిల్ సర్వీసెస్, గ్రూప్స్ రాస్తుంటారు కదా, వాళ్ళకి మంచి యోగం అండి. మీరు ఏ వృత్తిలో అయినా సరే ఆ వృత్తిలో బాగా రాణిస్తారు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఆస్ట్రాలజర్స్కి, మ్యాథమెటిషియన్స్కి, ఇలా చెప్పుకుంటే వెళ్ళిపోతే చాలా ఉన్నాయండి. దశమస్థానం పర్ఫెక్ట్గా చాలా బాగుంది. కర్మస్థానము అంటాం, అంటే మీరు కాశీ వంటి క్షేత్ర దర్శనాలు, అమ్మవారి యొక్క దర్శనాలు, గంగా స్నానాలు చేస్తారు. 11వ ఇంట్లో ఉన్నాడు కదా చంద్రుడు, మంచివాడు కాదు, అయినా కుజ దృష్టి ఉంది. అంటే మీకు చేస్తున్న వ్యాపారాభివృద్ధి చాలా బాగుంటుందండి. 11వ భావంలో చంద్రుడు వ్యాపారంలో బాగా రాణిస్తారు. గోల్డ్ అంటే బంగారం కొనుక్కోవడము అవకాశాలు ఎక్కువ ఉంటాయి. 11వ మీ అక్కయ్యలకి చాలా, అన్నయ్యలకి చాలా బాగుంటుంది. కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ బాగుంటుంది. సో ఈ విధంగా మీకు చాలా బాగుంది. ముఖ్యంగా అమ్మవారిని ఎంత పూజిస్తే అంత రాజకీయ రంగంలోనూ మీరు చేస్తున్న వ్యాపారాలను, ఉద్యోగాలను ఉన్నతంగా రాణిస్తారు.